హాయ్ ఫ్రెండ్స్, చూసారా నేనైతే బొబ్బరి గారెలు చేస్తున్నా. ఇగో నేనైతే జీలకర్ర వేసిన, ఎల్లిపాయ వేసిన, మీ పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్న, మీద జీలకర్ర వేసిన. ఇగో కొద్దిగా బొబ్బరి పప్పు మీద ఇలా చల్లుకుంటే బాగుంటుంది. ఇలా చల్లుకోవాలి, బొబ్బరి పప్పు చల్లుకుంటే మంచిగా కరకర అని వస్తుంది. ఇగో పుదీనా, కళ్యామాకు సుంచుకొని పెట్టుకున్న కొత్తిమీర, ఇగో పాలకూర, ఇవన్నీ ఇలా వేసి నేనైతే చేస్తాను. ఇగో చూడండి, పాలకూర వేసిన, ఇగో పుదీనా, ఇగో కళ్యామాకు, ఇవన్నీ ఇలా వేసి, ఇగో కొత్తిమీర, ఇవన్నీ ఇలా వేసి నేను ఇలా చేస్తాను. మీరు కూడా ఇలా చేస్తారు. ఇగో ఉల్లిపాయలు కూడా ఇగో ఇవన్నీ ఇలా వేసి కలుపుకొని చేసుకుంటే గారెలు అయితే టేస్ట్ టేస్ట్గా చాలా బాగుంటాయి. మా ఆయనకి ఇలా చేస్తే బాగా ఇష్టం. హోటల్లో తినడు మా ఆయన. కలిపాను కదా, ఇప్పుడు ఇక చూడండి ఆయిల్ కూడా కాలింది. ఇక ఇలా వేస్తాను నేనైతే చూడండి. ఇక ఫ్రెండ్స్ గారెలు అయితే అయిపోయినాయి, కొబ్బరి గారెలు అయిపోయినాయి. చూసారా ఇలా చేశాను నేను. ఇగో చూడండి ఇలా అయినాయి. టేస్ట్ అయితే చాలా ఉంటాయి. ఇలా బాగా మా ఆయనకైతే ఇష్టం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. బొబ్బరి గారెలు రెడీ అయిపోయినాయి, చూసారు కదా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.